భారాస అధినేత కేసీఆర్ ఆదేశానుసారం మహబూబాబాద్ పార్లమెంట్ పరిధిలోని భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఎండిన పంటలకు ఎకరాకు 25,000 రూపాయలు నష్టపరిహారం, పంటలకు నీళ్లు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ కలెక్టరేట్లో కలెక్టర్కు వినతిపత్రం అందజేసిన మహబూబాబాద్ పార్లమెంట్ సభ్యులు మాలోత్ కవితమ్మ. కార్యక్రమంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే రేగా కాంతారావు, హరిప్రియ, మెచ్చా నాగేశ్వరరావు, వనమ వెంకటేశ్వరరావు, దిందిగల రాజేందర్ తదితరులు పాల్గొన్నారు.
అనేక అబద్ధపు హామీలు ఇచ్చి అబద్ధపు పునాదుల మీద ఏర్పడ్డటువంటి కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా తుంగలో దొక్కి 100 రోజుల పాలనలో 100 రోజుల్లోనే ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు చేస్తామని చెప్పి మరి ఏ ఒక్క హామీని కూడా అమలు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తలేదు. భవిష్యత్తులో కూడా చేస్తారు, అమలు చేస్తారనేటువంటి పరిస్థితి కూడా దరిదాపులో కనిపించేటువంటి పరిస్థితి లేదు. ఇటువంటి సందర్భంలో రేపు మొన్న డిసెంబర్లోనే మరి ప్రమాణ స్వీకారం చేసిన రోజునే 4,000 రూపాయల పింఛను కానీ 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తా అని చెప్పేసి తక్షణమే రుణం తీసుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మళ్ళీ పోయి ఇంకొక 1,00,000 రూపాయలు తీసుకోండి రుణమాఫీ వచ్చినటువంటి రైతులు అని చెప్పేసి స్వయాన ఈరోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే స్వయంగా చెప్పినటువంటి విషయం యావత్తు తెలంగాణ ప్రజలందరూ రైతాంగం అంతా కూడా చూసిర్రు. కానీ నమ్మి కాంగ్రెస్ పార్టీ నాయకుల మాటలు నమ్మి ఓట్లు వేస్తే ఈరోజు ఆశలు అడియాశలు అయిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. దానికి తోడుగా ఈరోజు రైతాంగం అంతా కూడా యాసంగి పంటకు సంబంధించినటువంటి ధాన్యం అంతా కూడా వస్తూ ఉంది. మరి అది 500 రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పారు. ఆ బోనస్ అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ డిమాండ్ చేస్తూ మరి ఈరోజు కలెక్టర్ గారికి యావత్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 33 జిల్లాల కలెక్టర్లకు మరి బోనస్ అమలు చేయాలని చెప్పేసి, దాంతోపాటుగా ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా ఏదైతే ఉన్నాయో ఆ హామీలన్నీ కూడా 2 లక్షల రూపాయల రుణమాఫీతో పాటు మరి 4,000 రూపాయల పింఛను, అదేవిధంగా మిగతా ఈ బోనస్తో పాటు అన్ని విషయాలన్నిటి కూడా ఏదైతే వీళ్ళు మాట తప్పిరో ఇప్పటికే గ్రామాలల్లో మంచినీళ్ళు కూడా లేక అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. కరెంట్ ఉండే పరిస్థితి లేదు. మరి 100 రోజుల్లో అమలు చేసి ఎడిపోయిందో కానీ తెలంగాణకు పూర్వం ఉన్నటువంటి పరిస్థితులు ఈరోజు ఇంత త్వరగా ఏర్పడతాయని చెప్పేసి ఎవరు ఊహించని విధంగా ఈరోజు కాంగ్రెస్ పాలనలో ప్రజలందరికీ కూడా చుక్కలు చూపిస్తూ ఉన్నారు. కాబట్టి ఇవన్నింటినీ కూడా మేమంతా నిరసిస్తూ ఖచ్చితంగా అమలు చేయాలనేటువంటి ఆలోచనతో డిమాండ్ చేస్తూ ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ గారికి మరి మా మాజీ ఎమ్మెల్యేలు, సర్పంచులు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు అందరం కలిసి మా ఎంపీ గారితో సహా అందరూ కలిసి ఈరోజు రిప్రజెంటేషన్ మెమోరాండం ఇవ్వడం జరిగింది. దాన్ని ప్రభుత్వానికి నివేదించమని చెప్పేసి కోరడం జరిగింది.
ఇప్పుడు కేసీఆర్ గారి యొక్క ఆదేశాల మేరకు యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రైతాంగం తరపున దాంతో ప్రత్యేకంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క రైతు తరపున, బీఆర్ఎస్ పార్టీ తరపున మా జిల్లా అధ్యక్షులు రేగా కాంతారావు గారు, ఇల్లందు మాజీ ఎమ్మెల్యే హరిప్రియ గారు, మరియు మచ్చ నాగేశ్వరరావు గారు, మరియు వనమ వెంకటేశ్వరరావు గారు, మరి ప్రత్యేకంగా కూడా మా అందరి పార్టీ నాయకత్వము ప్రత్యేకంగా జిల్లా కలెక్టర్ గారిని కలిసి ఏదైతే కాంగ్రెస్ పార్టీ డిసెంబర్లో వాళ్ళు ఏదైతే గవర్నమెంట్ రాగానే డిసెంబర్ 9వ తారీఖు నాడు రేవంత్ రెడ్డి గారే స్వయంగా మాట్లాడుతూ 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తాము, రైతు బంధు 15,000 రూపాయలు ఇస్తాము, 24 గంటలు కరెంట్ ఇస్తాము, 500 రూపాయలు వాళ్ళందరూ కింటాకు కూడా ధాన్యానికి కూడా బోనస్ డబ్బులు ఇస్తాము అని చెప్పి అన్ని రకరకాల హామీలు ఇచ్చి ఇవాళ అధికారంలో వచ్చినాక రైతులను ఏమాత్రం పట్టింపు చేసుకోకుండా ఎంత మేరకు కూడా పార్టీలో జాయినింగ్ల మీద దృష్టి పెట్టి వాళ్ళ ఏ విధంగా అయితే బీఆర్ఎస్ పార్టీని అణిచివేయాలని, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు నిర్వీర్యం చేయాలని చెప్పి ఎమ్మెల్యేలని ఇవాళ ఎట్లయితే కొనుగోలు చేస్తూ ఉన్నారో ఆ ఎమ్మెల్యేలందరినీ కూడా కొనుగోలు చేసి దాన్ని దృష్టి పెట్టినంత కాంగ్రెస్ పార్టీ వాళ్ళ రైతాంగాన్ని పూర్తిగా కూడా పట్టించుకోకుండా ఇవాళ అన్ని పొలాలు ఎండుకుపోయి సరిగ్గా కరెంటు ఇవ్వక ఇప్పటికే 200 మంది రైతులు ఆత్మహత్య చేసుకున్న విషయం ఇవాళకి ఈ 3 నెలలు 100 రోజుల పాలనలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళ రైతులకు ఇచ్చిన గొప్ప బహుమానం ఇవాళ. అందుకే కేసీఆర్ గారి నాయకత్వంలో వాళ్ళ పిలుపు మేరకు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఏదైతే హామీలు ఇచ్చిందో ఆ హామీలన్నీ కూడా ఖచ్చితంగా నెరవేర్చాలని బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఇవాళ ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి, జిల్లా కలెక్టర్లకు ఇవాళ ప్రత్యేకంగా మెమోరాండం ఇచ్చాం. దాంట్లో పూర్తిగా వివరాలు వాళ్ళు ఇచ్చిన హామీలు ఏవైతున్నాయో రైతుల పక్షాల నుండి రైతుల పక్షపాతిగా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ తరఫున, మా నాయకుడి తరఫున, మా యావత్ బీఆర్ఎస్ పార్టీ అందరం కూడా ఇవాళ డిమాండ్ ప్రత్యేకంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా మీరు దాన్ని నెరవేర్చాలని కూడా ప్రత్యేకంగా వాళ్ళు తెలియపరుస్తూ ఉన్నారు.